నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు నైన్టీన్త్ మే రెండు వేల ఇరవై ఐదు సోమవారం సాయంత్రం. ఈరోజు విడేస్తున్న ఈ బండి మహీంద్రా Thar two W D L X, two thousand twenty four February manufacturing, March registration, two thousand twenty nine వరకు జీవితకాలం ఉంటుంది, sorry, two thousand thirty nine వరకు జీవితకాలం ఉంటుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నస్తే కేవలం ఇరవై రెండు వేలు మాత్రమే తిరిగింది. Complete showroom track, reading tampering కాదు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది బండి. కస్టమర్ లోపల ప్రొజెక్టర్ ల్యాంప్స్ పెట్టించుకున్నాడు. ప్లస్ ఇక్కడ చిన్న చిన్నగా ఇవేదో ఎల్లో లైటింగ్ వస్తున్నాయి. పెద్దగా ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఏం లేదు, పర్లేదు. షోరూమ్ నుంచి వచ్చినాక నాకు తెలిసి ఒక ఇరవై ముప్పై వేలు ఖర్చు పెట్టుంటాడు కస్టమర్. టూ డోర్ బండి, ఫ్రంట్ రెండు డోర్లకు పవర్ విండోస్ వస్తే వెనకాల డోర్లు ఉన్నాయి. Manual transmission, four by two, Delhi number, N O C invoice అన్నస్తే కేవలం ఇరవై రెండు వేలు మాత్రమే తిరిగింది. రెండు వేల ఇరవై నాలుగు రెండో నెలల తయారైంది, మూడో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై తొమ్మిది వరకు జీవితకాలం ఉంటుంది. గ్రే కలర్ డీజిల్ బండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్. ఒకసారి బండి మొత్తం చూసుకొని, బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. బండి కొత్తది, ఆ, పదిహేడు లక్షల చిల్లర ఉంది మన దగ్గర. ఇది ఢిల్లీలో అమ్మకానికి ఉంది. రేట్ తక్కువ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్ కాల్ చేయండి, ఓనర్తో మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు ఖర్చు అవుతుంది. కేవలం ఇరవై రెండు వేలు మాత్రమే తిరిగింది sir. Mahindra Thar two W D L X variant. ఈ లైటింగ్ ఇట్లా పెట్టించుకున్నాడు కస్టమర్. లోపల ప్రొజెక్టర్ ల్యాంప్స్ ఉన్నాయి. బండికి కవర్లు కూడా పోలేవు సార్. సిల్ ఇంజన్ ఉంది అట్లనే. ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలే. ఏ, బండి వాషింగ్ బీషింగ్ ఏం చేయాలి, అట్లనే వచ్చి వీడియో చేస్తున్నా. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నస్తే బాగానే చెప్పిల. తారు ఇప్పుడు లేటెస్ట్గా థార్ రాక్స్ అని వచ్చింది. అది మాన్యువల్ ఇరవై ఐదు ఇరవై ఆరు లక్షలో ఉంది సార్. ఫైవ్ డోర్ బండి అది. కంపెనీ నుంచి వచ్చిన టైర్సే ఉన్నాయి బండికి. స్టెప్ని వాడలేదు. ఇది కేవలం ఇరవై రెండు వేలు మాత్రమే తిరిగింది. ఒక్క గ్లాస్ కూడా రిప్లేస్ కాలే బండ్లే. గ్లాసులు అన్నీ ఇగో చూడు, షోరూమ్ నుంచి వచ్చిన గ్లాసులే ఉన్నాయి. గ్రే కలర్ ఇది. ఇంటీరియర్ సీట్ కవర్లు వేయించుకున్నాడు customer. L X variant, two air bags మాత్రమే వస్తాయి. మహీంద్రా థార్ టూ డబ్ల్యూడి డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కస్టమర్ ధర పదమూడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది. రెండు వేల ఇరవై నాలుగు రెండో నెలల తయారైంది. రెండు వేల ఇరవై నాలుగు మూడో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై తొమ్మిది వరకు దీని జీవితకాలం ఉంటుంది. మహీంద్రా Thar two W D manual transmission, stepney ఇప్పటి వరకు వాడలేరు. డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్లో కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు ఖర్చు అవుతుంది. కేవలం ఇరవై రెండు వేలు మాత్రమే తిరిగింది సార్. బండికి క్రూజ్, సారీ, ఇది చావి ఆన్ చేయగానే ఆన్ అవుతుంది. మహీంద్రా థార్ ఇరవై ఒక్క వెయ్యి నాలుగు వందల యాభై ఎనిమిది జెన్యున్ రీడింగ్. బండికి voice commanding, cruise control, two air bags, steering controllers, Bluetooth connection, music system, normal A C, front రెండు power windows, six speed gear box ఉంటుంది. డీజిల్ బండి, డీజిల్ అమ్మకానికి ఉంది. కస్టమర్ ధర పదమూడు లక్షల డెబ్బై ఐదు వేలు సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్లో కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటాం. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.